హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు అక్టోబర్ ఒకటి నుండి అమలు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జాతీయ పెన్షన్ సిస్టంలోని అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పెద్ద మార్పు జరగనుంది. ప్రభుత్వేతర రంగంలోని వారు తమ పదవి విరమణ పొదుపులను మెరుగ్గా నిర్వహించడానికి వీలు కల్పించే కొత్త నియమాలను Pension Fund Regulatory and Development Authority ప్రకటించింది. మల్టీపుల్ స్కీమ్ ఫ్రేమ్ వర్క్ అని పిలువబడే ఈ కొత్త నియమం ఎన్పిఎస్ని మరింత సులభతరం చేస్తుంది, అందరి అవసరాలకు అనుగుణంగా మారుస్తుంది. ఈ మార్పు కార్పొరేట్ ఉద్యోగులు, గిగ్ వర్కర్లు, నిపుణులకు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. గతంలో ఎన్పిఎస్ ఒక పాన్ నెంబర్కు ఒక పథకంలో మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి అనుమతించింది. అయితే కొత్త నిబంధనల ప్రకారం మీరు ఒకే ఖాతాలో పెట్టుబడి పెట్టవచ్చు. మీరు వంద శాతం వరకు పెట్టుబడి పెట్టవచ్చు. దీని అర్థం మీరు రెట్టింపు లేదా అంతకంటే ఎక్కువ రాబడిని పొందుతారు. అంటే మీరు మీ అవసరాలు, రిస్క్ టాలరెన్స్ ఆధారంగా విభిన్న పథకాలను ఎంచుకోవచ్చు. మీరు అధిక రాబడిని కోరుకుంటే మీరు ఈక్విటీల్లో వంద శాతం వరకు పెట్టుబడి పెట్టవచ్చు. అధిక రిస్క్ పథకాన్ని ఎంచుకోవచ్చు. మీరు తక్కువ రిస్క్ ప్రొఫైల్ను ఇష్టపడితే మీడియం రిస్క్ పథకాలు కూడా ఉన్నాయి. ప్రతి పథకంలో కనీసం రెండు పెట్టుబడి ఎంపికలు ఉంటాయి. మీ ప్రాధాన్యతల ప్రకారం పెట్టుబడి పెట్టడానికి మీకు స్వేచ్ఛ లభిస్తుంది. ఈ కొత్త విధానం మీకు మరిన్ని ఎంపికలు, ఎక్కువ నియంత్రణ, మీ అవసరాలకు అనుగుణంగా పెట్టుబడి పెట్టే అవకాశాన్ని అందిస్తుంది. పెన్షన్ నిధులు కొత్త ఆవిష్కరణలు చేయడానికి, పోటీని పెంచడానికి ఇది ఒక అవకాశం. ఈ నియమం అక్టోబర్ ఒకటి నుండి అమల్లోకి వస్తుంది.